అన్నదాత పోరుబాట కార్యక్రమం ఘనంగా జరిగింది అనుమతులు నిరాకరించడంతో నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పోలబాలను సమర్పించి హోలీక్రాస్ సర్కిల్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు అనంతరం అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కెలివేట్టి సంజీవయ్య మాట్లాడుతూ రైతులకు యూరియా సహా అవసరమైన ఎరువులు తక్షణం అందించాలని డిమాండ్ చేశారు బ్లాక్ మార్కెట్పై కఠిన చర్యలు తీసుకోవాలని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని వర్షాలతో నష్టపోయిన రైతులకు ఇన్ఫుట్ సబ్సిడీ ఇవ్వాలని కోరారు ಕಡಲೆ <laughs> नेदरलैंड जैसे आफ्रिका लो मार्केट है। काबाटी जरूरत वार्षिक टेलीविजन से 10 साल का अनुस्ता करते हैं। इस करपेंशन जरूरत वार्षिक टेलीविजन से रेखा न्याय जागेटा है। ओके ना तो ग्राफिश कंप्लीट में भी आ गया है। ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు పొరుగు మందుల కొరకు ముఖ్యంగా ఈరో కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడుతున్నారు మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీతులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా నిలబడాలి రైతుల్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముద్ర నిద్ర లేపాలనే ఉద్దేశంతో ఈ రోజు రాష్ట వ్యాప్తంగా మరి అన్నదాత పోర్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి పిలుపునివ్వడం ఈ పిలుపునిస్తే పిలుపునిచ్చిన మరుక్షణమే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తానికి సిద్ధపడుతున్నాడు ఏదో ఒక విధంగా దీన్ని ఆపాలి దీన్ని నిర్వీర్యం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల మద్దతు ఉండగ ఉండకూడదని వారి అనేక రకాలుగా ఇబ్బందులు మొదటి రోజు నుంచే బయటకు వచ్చిన అరెస్ట్ చేయాలో చేయడాలు ఇబ్బందులు పెట్టడాలు అన్ని కార్యక్రమాలు చేశారు సరే ఈరోజు తొమ్మిదో తారీఖు వచ్చేలా వచ్చింది తొమ్మిదో తారీఖు వస్తే మరి పర్మిషన్లు ఇచ్చారు పర్మిషన్ తర్వాత బాబు పోలీసు వారు వాళ్ళు కూడా ఏం చేయలేరు మేము కూడా ఇచ్చాం ర్యాలీ ఉందని కొన్ని ప్రాంతాలు చెప్పాం ముందుకు ముందస్తుగానే నాలుగు రోజుల ముందే పలానా ప్రదేశం నుంచి పలానా ప్రదేశం వరకు ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి రైతులకు సంబంధించిన ఇబ్బందుల గురించి వినతి పత్రాలు సమర్పిస్తాము అని చెప్పాం దానికి తగ్గ చలాన కట్టాం రిప్రజెంట ఇచ్చాం అన్నీ చేశాం ఒప్పుకున్నారు అయితే నిన్న సాయంకాలం తర్వాత పైనుంచి ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడిలు పోలీస్ అధికారులకి పాపం తప్పబట్టట్లేదు ఎందుకంటే అధికారులు ప్రభుత్వ అదే అధివేదల ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిన వాళ్ళు మరి నిన్నట్టు రిస్ట్రిక్షన్ మీకు ర్యాలీ పర్మిషన్ లేదు స్లోగన్స్ ఇవ్వకూడదు ఇస్తే కేసులు పెడతాం గుమ్ముక్కడకూడదని సరే మేము కూడా అన్నిటికీ సిద్ధపడే ఆర్దివ గారికి మా నాయకుడు చెప్పినట్టుగా రెఫరెన్స్ ఇచ్చేదానికి సిద్ధపడి వచ్చాం అందరూ సహకరించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు రైతులు కావచ్చు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు మరి వారందరూ కూడా ధన్యవాదాలు మరి ఈ కార్యక్రమం ఎందుకు తీయాల్సి వచ్చింది ఈ రోజు రైతులకు గనక యూరియా సక్రమంగా ఇస్తే మేము ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన ఆ రోజు మహానేత దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు రైతులు వ్యవసాయాన్ని పండగగా చేసుకోవాలి ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు రైతుకి ప్రభుత్వాలు అన్నగా ఉండాలని రైతుకి ఉచిత విద్యుత్ కావచ్చు ఎరువులు కావచ్చు రైతు భరోసా కావచ్చు అన్ని విషయాలు కూడా రాజశేఖర్ గారు రైతులకు తోడుగా ఉండి వ్యవసాయాన్ని బ్రహ్మాండంగా చేశారు ఆ రోజు కూడా చెప్పారు ఆయన చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా వ్యవసాయం చేయొద్దు అని మరి ఆ రోజు కూడా రైతులు ఎరువుల కొరకు పురుగు మందుల కొరకు రోడ్డు ఎక్కితే గుర్రాలతో దక్కించి కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు అయితే మహానేత రాజశేఖర ప్రభుత్వం వచ్చిన తప్ప రైతులకు అండవం పడి వ్యవసాయాన్ని బ్రహ్మాండం చేసుకున్నారు జల యజ్ఞం పేరుతో ప్రతి చెంటి భూమికి నీళ్ళిచ్చేదానికి ప్రతి రైతుకి అండగా ఉండడానికి ఆ రోజు జగ రాజశేఖర్గా చేశారు మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో రైతుల పక్షాన ఎంత గొప్పగా పాలన సాగించారో రైతు సోదరులందరూ కూడా తెలుసు ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆర్బికే వ్యవస్థను తీసుకొచ్చి ఆర్బికే వ్యవస్థలో వ్యవసాయ అధికారులను పెట్టి ఒక నియోజకవర్గ స్థాయిలో ప్రతి నియోజకవర్గ స్థాయిలో మరి టెస్టింగ్ లాబరేటర్స్ పెట్టి రైతుకి విత్తనాల కాడి నుంచి తిరుగు కానించి మరి ఎరువులు కానించి పరిశీలన చేసి పరీక్ష చేసి మరి కంపెనీ నుంచి వచ్చిన ఎరువులు నాణ్యంగా ఉన్నాయో చూసి వాటిని ఆర్బీకే ద్వారా అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల జనాభా ఉన్న కాడ ఒక ఆర్బీకే పెట్టాం ఆర్బీకేలో కీసుకలు పెట్టారు రైతు నేరుగా ఆఫీస్కి వచ్చి నాకు ఇన్ని బస్తాలు యూరే కావాలి ఇంత పొరుగు మంది కావాలి ఇంత ఎరువు కీల నేర్చుకుంటే తప్పేముంది బఫేకి పోతే కీలో నేర్చుకోవట్లేదు అయ్యా అచ్చెన్నాయుడు గారు బఫేలో పోతే అరగంటలో బ్ అసలు రావచ్చేమో కానీ మీ వ్యవసాయ అధికారుల దగ్గర ఆఫీసుల వెరకెళ్తే మూడు రోజులు నలభై ఎనిమిది గంటలు ఉంటే గాని ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు యూరియా ఇచ్చే పరిస్థితి లేదు అంటే ప్రతి రైతుకి నలభై వేలు రూపాయలు ఇవ్వాలి అయితే మోసం చేసి దగా చేసి రైతుని నట్టేట ముంచి ఏమిచ్చాడాయా అంటే ఐదు వేలు ఇచ్చి డప్పు కొట్టుకుంటున్నాడు నేను అన్నదాత సుఖీబాబు ఇచ్చేశానని ఆయనకి సంస్కారం లేదని అనుకోవాలి ఆయన ఆలోచన చేయాలి రైతుల్ని మోసం చేస్తున్నారు ఈరోజు యూరియాకి ఇబ్బందులు పడుతున్నారు అయ్యా యూరియా లేదు రైతులు ఇబ్బందులు పడతారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క ఎక్కడ రై యూరియా కొరత లేదని చెప్తారు యూరియా కొరత లేదైతే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు రైతులతో పాటు మేము రైతులుగా అన్నగా నిలబడి రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి లేదు మరీ దారుణంగా ఆయన పోయి ఆయన చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి గారు రైతులు కీలో ఉన్నారు రాత్రి బవళ్ళు రైతు కీలో నిలబడి ఈ రోజు పొద్దున నిలబడితే ఈ రోజు పొద్దున్న తెల్లవారు నాలుగు గంటలు నిలబడితే రెండో రోజు ఉదయం పదకొండు గంటలకు పన్నెండు గంటలకు యూరియా ఇస్తే అది కూడా వాళ్ళ నాలుగు బస్తాలు కావాలంటే ఒక బస్తానో అర బస్తానో ఇచ్చి పంపించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకే తరలించే వాళ్ళు లోడ్ లోడ్లుగా ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ యూరియాని మార్కెట్ ధర ద్వారా సగం ఇవ్వాలి సగం ప్రైవేట్ కి ఏజెన్సీలకు ఇవ్వాలి అయితే ఇక్కడ ఏం జరిగింది నూటికి డెబ్బై శాతం ప్రైవేట్ మార్కెట్కి ఇచ్చారు ముప్పై శాతమే మార్కెట్ కి ఇచ్చారు మరి ముప్పై శాతం మార్క్ ఇస్తే దళారి వ్యవస్థ వచ్చి ప్రైవేట్ మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయలకి వాసిన యూరియాని నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు బ్లాక్ మార్కెట్ జరుగుతా ఉంది ఈ బ్లాక్ మార్కెట్ అరగట్టమంట ఈ బ్లాక్ మార్కెట్ లో ఎరువులు పోయాయి పరిశీలన చేయండి మీరు ఎంక్వైరీ చేయండి మరి అరికట్టండి రైతుకి నాణ్యమైన ధరకి ఇప్పించారు రెండు వందల డెబ్బై వరకు ఇప్పించుకోండి ఆ రోజు కేంద్ర రైతులకు గిట్టుబాటు ధర వెంటనే రైతులకు కావలసినటువంటి బిర్యాను వెంటనే రైతులకు కావలసినటువంటి గిట్టుబాటు ధరలు వెంటనే